ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎన్నో అవార్డులు అందుకున్న Adilabad జిల్లా Mukhra గ్రామం మరోసారి వార్తల్లో నిలిచింది. మనుషులకే కాదు చెట్లకు ఆధార్ అవసరమని నిరూపించింది. ఇదే విషయంపై ఇప్పుడు అన్ని చోట్ల చర్చ జరుగుతోంది.
దేశంలోని ఎక్కడా లేని విధంగా ట్రీ ఆధార్ను ప్రవేశపెట్టింది Adilabad జిల్లాలోని Mukhra (K) గ్రామ పంచాయతీ. మనుషులకు వ్యక్తిగత ఐడెంటిటీ ఎంత అవసరమో మొక్కలకు, వృక్షాలకు గుర్తింపు అవసరమే అన్న వినూత్న ఆలోచనతో మొక్కలకు క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేశారు గ్రామ తాజా మాజీ సర్పంచ్ మీనాక్షి. ఐదేళ్ల కిందట కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పడింది ముఖ్రా గ్రామం. అభివృద్ధిలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులను అందుకొని ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలిచింది. ఇప్పుడు మరో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. హరితహారంలో భాగంగా గ్రామంలోని చెట్లను కాపాడుకునేందుకు వినూత్నంగా జియో ట్యాగ్తో పాటు క్యూఆర్ కోడ్ను అనుసంధానం చేసింది. మొబైల్ యాప్ ద్వారా చెట్లకు Digitel Tree ఆధార్ను పరిచయం చేసింది. Mukhra (K) గ్రామంలో కనిపించే ప్రతి చెట్టుకు ఓ క్యూఆర్ కోడ్తో గుర్తింపు నంబర్ కనిపిస్తుంది. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు, ఆ చెట్టు యొక్క డీటెయిల్స్ మొత్తం మీ మొబైల్ ఫోన్లో కనిపిస్తాయి. షాప్లో వస్తువులకు క్యూఆర్ కోడ్లు ఉన్నట్టే గ్రామంలోని ప్రతి చెట్టుకు ట్రీ ఆధార్ కనిపిస్తుంది. Digitel Tree ఆధార్ ద్వారా చెట్టు గుర్తింపు నంబరు, ఆ చెట్టు పేరేంటి, చెట్టు వయస్సు, ఆ చెట్టు ఏ సంవత్సరంలో నాటారు అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ ఎంత శాతం తీసుకుంటుంది, ఆక్సిజన్ ఎంత శాతం వదులుతుందో కూడా ఇందులో చూపిస్తుంది. ఒక చెట్టు నాటడం చిన్న విషయమే, కానీ ఆ చెట్టుని రక్షించుకోవడం శ్రమతో కూడుకున్నది. అలాంటిది లక్షకు పైగా చెట్లు కాపాడుకోవాలంటే ఆ కష్టం చెప్పాల్సిన అవసరమే లేదు. ఇందులో భాగంగానే Mukhra (K) మాజీ సర్పంచ్ మీనాక్షి చెట్లను కాపాడుకోవడానికి Digitel Tree ఆధార్ను ప్రవేశపెట్టారు. దేశంలోని Digitel Tree ఆధార్ ప్రవేశపెట్టిన మొదటి గ్రామం ఇదే.
ఐదు సంవత్సరాల దాకా సర్పంచ్ అయ్యి ఈ గ్రామంలో ఒక్క చెట్టు కూడా లేకుండే అన్ని చెట్లు నాటడం జరిగింది. ఐదు సంవత్సరాల లక్ష పైన మనం చెట్లు పెట్టడమే ఏం అంత పెద్ద పని కాదు, దానికి బతికించడము చాలా పెద్ద పని. అన్ని బా చెట్లు ఇప్పటిదాకా లక్ష పైననే బతికి ఉన్నాయి. దానికి ఇప్పుడు మనం ఎట్లా అవి ఎన్ని రోజులు బతికింది, ఎన్ని రోజులు చాలా పెద్దగా ఉంది, ఏం ఆక్సిజన్ ఇస్తున్నది. కరోనా టైంలో ఆక్సిజన్ లేకుంటే ఎన్నో మంది చనిపోయారు కదా. ఇప్పుడు మా ముక్రాకేలో అన్ని ఎటు చూసినా గ్రీన్ గ్రీనర్ ఉన్నది. ఎక్కడ స్థలం ఖాళీ ఉన్న స్థలంలో నేను చెట్లు నాటడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామాలలో చెట్లను పెంచేందుకు ఎంతో ప్రయత్నిస్తున్నా సత్ఫలితాలు రావడం లేదు. కానీ Mukhra (K) గ్రామ పంచాయతీ వంద శాతం మొక్కలను పెంచి వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సక్రమంగా వాడుకుంటూ మొక్కలను పెంచుతున్నామన్నారు మాజీ ఎంపీటీసీ సుభాష్.